ఒక విశ్వాసి జీవితము దేవునితో, దేవుని మందిరముతో, దేవుని సేవకునితో అనుబంధం అంతే. ఈ మూడు అనుభవాలు ఖచ్చితంగా రక్షణ పొందిన ప్రతి జీవితములో ఉండి తీరాలి. నేను అలా కాదు, నేను మందిరముతోనే అనుబంధం ఉంటాను, నేను సేవకునితో బాగుంటాను అనంటే కుదరదు. మూడిటితో ఉండాలి. ఒకటి దేవునితో, దేవుడిచ్చిన మందిరముతో. కాబట్టి దేవునితో అనేది ఎటర్నల్, దేవునితో అనేది ఎటర్నల్. చూసారా? ఇప్పుడు భూత వర్తమాన భవిష్యత్ కాలం, లేకపోతే వర్తమాన భవిష్యత్ కాలానికి కూడా చెందింది. బాగా అర్థం చేసుకోవాలి. దేవునితో అనేది ప్రియులారా ఇప్పుడు రాబో కాలములో ఉండిపోయే అనుబంధం. మరి మందిరంతో ఈ కాలములోనే, ఈ కాలములోనే, ఈ కాలం అంటే నువ్వున్న కాలములోనే, నువ్వున్న కాలం అంటే నువ్వు బ్రతికిన కాలములోనే. అలాగే సేవకునితో అనంటే సేవకుడున్నంత కాలమే, లేకపోతే నువ్వున్నంత కాలమే సేవకుడు. ఇప్పుడు ఒకవేళ నువ్వు లేవు, అనుబంధం పోతుంది సేవకుడితో. ఒకవేళ సేవకుడే లేడు, పోతుంది. అనుబంధం ఏముండదు ఇకన, బంధం ఏముండదు ఇకన. ప్రియులారా, మందిరములో నువ్వు ఉండవు, ఇక నీకు లేదు. ఈ మందిరములో ఏం చేద్దామన్నా, ఈ మందిరములో నువ్వు ఎలాంటి సాక్షిగా ఉండాలన్నా ఇక నీవు ఉండలేవు. అంటే ఉన్న కాలము నీది. ఉన్న కాలములో నిన్ను ఎలా బ్రతకమని నిర్దేశిస్తా ఉన్నాడు దేవుడు అన్నది నువ్వు తేటగా ఎరగాలి. ఉన్న కాలములో చూసావా, ఇది టెంపరీ. సేవకుడితోనైనా మందిరముతోనైనా అనుబంధము చెప్పాలా, తాత్కాలికం అని చెప్పండి, తాత్కాలికము. దేవునితో మాత్రము చెప్పండి అది నిత్యము, ఎప్పుడూ ఉండిపోతుంది, ఎప్పుడు ఉండిపోతుంది.